Hi friends, welcome to K B A village food channel. మేము ఈరోజు బావి దగ్గర సహజంగా పండే బుడమకాయలు ఎలా వండాలో మీకు చూపిస్తాము. ఇది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఆ చెట్టు ఎలా ఉంటుంది, దాని కాయలు ఎలా ఉంటాయో చూపిస్తా, తెంపుకొద్దాం పదండి ఫ్రెండ్స్. ఇవే బుడమకాయలు ఫ్రెండ్స్. ఇవి మా పొలంలో పండినవి, వర్షాకాలం సీజన్లో దొరుకుతాయి. దీని తీగ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ చెట్టు. ఓకే ఫ్రెండ్స్, బుడమకాయలు తెంపడం అయిపోయింది. ఇవి చాలా రేర్గా దొరుకుతాయి కాబట్టి కొద్దిగా దొరికాయి ఫ్రెండ్స్. ఎలా వండుదామో చూపిస్తా పదండి. ఇవి హెల్త్కి చాలా మంచివి ఫ్రెండ్స్. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిది. ఇవి మీకు కావాలంటే రైతు బజార్లలో అక్కడక్కడ దొరుకుతాయి, విలేజ్లలో అయితే ఎక్కువగా దొరుకుతాయి. ఎక్కడ కనిపించినా కానీ తీసుకొచ్చుకొని వండుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది ఇవి హెల్త్కి. ఫస్ట్ మనం వీటిని ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన బుడమకాయ ముక్కలు ఉడికాయో లేదో చూద్దాం. ఓకే, ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. దీన్ని వాటర్ పంపేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఉడికిన ముక్కలను ఒక గిన్నెలోకి తీసుకుందాము. మెత్తగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మన బుడమకాయ కూర వండడానికి కావాల్సిన పదార్థాలు: ఉడకబెట్టుకున్న బుడమకాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా చింతపండు, నూనె.
ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ దంచుకుందాం. మేము ఎప్పుడు వండుకున్నా కానీ అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుంటాం. అల్లం ఎల్లిగడ్డ చాలా బాగుంటుంది టేస్ట్. నూనె గరం అయింది. ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకుందాం. జీలకర్ర గోలింది. ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు మన ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. టమాటాలు వేసుకుందాం. నూనెలో టమాటా మెత్తబడే వరకు ఉంచుకోవాలి. మన టమాటా మెత్తగా ఉడికిపోయింది. మనం ఉడకబెట్టుకున్న ముక్కల్ని వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. ఉప్పు. ఓకే, ఇప్పుడు మన టమాటా Budamkaya మొత్తం మెత్తగా పడ్డది, దగ్గరకు వచ్చేసింది. మనం ముందుగా తీసుకున్న చింతపండు రసం పోసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. మేము ఈరోజు పన్నీర్ biryani రెసిపీ చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. మాకు మా పొలం దగ్గర బుడమకాయలు కనిపించినాయి. చాలా రేర్గా దొరుకుతాయి కాబట్టి మీకు ఖచ్చితంగా చూపించాలనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు ఎక్కడైనా కనిపిస్తే వండుకోండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది ఇది. ఓకే, ఇది ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఓకే, ఇప్పుడు మన కూర ఉడికిందేమో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, మొత్తం చిక్కబడిపోయింది, ఉడికిపోయింది ఫ్రెండ్స్, మొత్తం ఉడికింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
ఓకే, ఇప్పుడు ఉడికిపోయింది ఫ్రెండ్స్, దించుకుందాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం చింతపండు రసం పోసాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇవి సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఈ కాయలు ఎక్కడ కనబడ్డా కానీ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Please like, share, subscribe.